Sangareddy జిల్లా మంజీరా బ్యారేజ్ సమీపంలో ఉన్న మంజీరా అభయారణ్యాన్ని రామ్సార్ గుర్తింపు కోసం ప్రతిపాదనలు పంపినట్ల State Wetland Authority member secretary, senior IAS అధికారి ప్రశాంతి తెలిపారు. కేంద్ర ప్రభుత్వం చేపట్టిన సౌభాగ్యత మిషన్ కార్యక్రమంలో భాగంగా Ministry of Environment, Forest and Climate Change, Government of India ఆధ్వర్యంలో హైదరాబాదులో నిర్వహించిన 2 రోజుల వర్క్షాప్లో భాగంగా study tour Ministry of Environment, Forest and Climate Change, Government of India ఆధ్వర్యంలో సీనియర్ ఐఏఎస్ అధికారిని ప్రశాంతి నేతృత్వంలో ఐఏఎస్ అధికారుల బృందం మంజీరా బ్యారేజ్ సమీపంలోని మంజీరా అభయారణ్యంను గురువారం సందర్శించారు. బయోడైవర్సిటీ కార్యక్రమాలలో భాగంగా మంజీరా అభయారణ్యాన్ని రామ్సర్ గుర్తింపు కోసం ప్రతిపాదనలు పంపినట్లు తెలిపారు. మంజీరా అభయారణ్యం మంజీరా నదిలో మొత్తం 9 దీవులతో 550 ఎకరాలలో విస్తరించి ఉన్నట్లు తెలిపారు. సుమారు 300 రకాల పక్షులు, 160 రకాల ఇతర జీవులు ఈ దీవులలో నివసిస్తున్నట్లు అధికారులు గుర్తించినట్లు తెలిపారు. ఎన్నో అరుదైన జాతుల పక్షులు సైతం మంజీరా అభయారణ్యంలో ఎన్నో రకాల జీవ వైరుధ్యాల జీవులు ఉన్నట్లు తెలిపారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ క్రాంతివల్లూరు మాట్లాడుతూ, ప్రతి సంవత్సరం వర్షాకాలం, శీతాకాలం, వేసవికాలంలో ఆయా సీజన్లకు అనుగుణంగా వివిధ రకాల వలస పక్షులు మంజీరా నది మధ్యలో ఉన్న ఈ 9 దీవులకు వలస వస్తున్నట్లు తెలిపారు. రామ్సార్ గుర్తింపు వల్ల మంజీరా అభయారణ్యంకు ప్రపంచ స్థాయి గుర్తింపు లభిస్తుందన్నారు. ఇందుకోసం అవసరమైన ప్రణాళికలు సిద్ధం చేస్తున్నట్లు క్రాంతి వల్లూరు తెలిపారు. ఈ సందర్భంగా బోటుపై ఐఏఎస్ అధికారుల బృందం మంజీరా అభయారణ్యంలోని 9 దీవుల సముదాయంలో విస్తరించి ఉన్న వైల్డ్ లైఫ్ శాంక్షనరీని సందర్శించారు. అంతకుముందు ఏర్పాటు చేసిన ఫోటో ప్రదర్శనను కేంద్ర బృందం సభ్యులు తిలకించారు. ఈ కార్యక్రమంలో కేంద్ర బృంద సభ్యులు కీర్తిమాన వస్తి, కల్హేరసన్, డాక్టర్ జాన్సె మాథ్యూ, వికాస్ చంద్రగుప్తా, శ్రీకాంత్, డాక్టర్ మనోజ్, చంద్రం సింగ్, రాంబాబు, సంబంధిత బృందం సభ్యులు, సంగారెడ్డి జిల్లా ఫారెస్ట్ అధికారి శ్రీధర్, సంబంధిత అధికారులు, వివిధ శాఖల అధికారులు పాల్గొన్నారు.
Yellow-eyed babbler is a resident bird which you see them in good numbers. Probably you'll have a better idea once you see the sanctuary.
Species of Catla, Rohu and Mrigala, and as well as Cyprinus carpio. And yeah, there are about 57 species in this Manjira Reservoir, which belongs to 42 genera and 20 families and 11 orders. And mostly of these.
This is oldest one, sir. That is constructed during 85-86 completion.
85.
85, 86.
Okay. And this one? Weavers, visit this Bengal weavers, streak weavers, bay weavers, all three weavers in place. Buntings, this is another very highlight species, red-headed bunting and black-headed bunting. They come in thousands during winter.
Dirty water works, sir. Water water works, please.
In the surrounding areas, there is a lot of paddy field.
Pumping చేస్తారు కదా.
And you see those breeding bay weavers. Let me focus on it.
Land అయ్యేటప్పుడు చాలా ఇబ్బంది అవుతుంది సార్.